ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः हरि हि ओं ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारणकालभैरवप्रचोदय आतु ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా జ్యైష్టమాస శుద్ధాష్టమి పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో అదే కాకుండా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలబెహరుడికి ఉంటుంది కనుక జ్యేష్ఠ మాసంలో విశేషంగా బుధవారము జ్యేష్ఠా నక్షత్రం రావడము విశేషమవుతుంది కనుక ఎలాంటి విధాలు పాటించడం వలన అందరికీ శుభప్రదమో తెలుసుకుందాం ఒకటో తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహైదు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో భగవానుడు వృషభ రాశిలో బుధాదిత్య రాజయోగము రవి బుధ స్థితి మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కన్యరాశిలో కుజభగవానుడు నీచభంగ రాజ స్థితి పద్దెనిమిది సంవత్సరం తర్వాత సింహరాశిలో భగవానుడు అలాగనే కుంభరాశిలో భగవానుడు మీనరాశిలో శని భగవానుడు సంచార ప్రారంభం ప్రారంభమవుతుంది అలాగనే ఏడవ తారీఖున కుజభగవానుడు కర్కాటకంలో నుంచి సింహరాశిలోకి మార్పు కలుగుతుంది కనుక ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి కూడా గమనించాలి కర్కాటక రాశి వారికి ఒకవైపు భాగ్యస్థానంలో శని సంచార స్థితి రాశిలోనే కుజభగవానుడు అష్టమంలో రాహు సంచార స్థితి ఉంది ఇలాంటి కాల సమయంలో గ్రహదోషాన్ని ఎలా తొలగించుకొని గ్రహయోగాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పద నాలుగో పాదము పుషమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లాష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి రాశాధిపతి చంద్రభగవానుడు రాశిలోనే కుజభగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితిలో ఉండడం వలన అక్కడ వీలైనంత వరకు కోపంకి సరైన సమయం కాదు తన కోపమే తన శత్రువు తన శాంతమే తన రక్ష దయ చుట్టంబు గదరాసుమతి అని చెప్పి మనము పెద్దవారు చెప్తూ ఉంటారు కనుక ఇలాంటి కాల సమయంలో ఉండడం విపరీతమైనటువంటి ఒత్తిడికి గురి కాకుండా వాతావరణ పరిస్థితిని ఏర్పాటు చేసుకోగలగాలి అలాగా రెండవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు ఎవరైనా ఏదైనా చెప్తే మీరు వినే ప్రయత్నం చేయండి ఇవ్వదలుచుకుంటేనే మాట సమాధానాన్ని రిప్లై ఇవ్వండి లేదు నేను తర్వాత సమయం తీసుకొని మీరు ఇవ్వగలిగినట్లయితే ఎద్దటి వ్యక్తికి మీరు ఆలోచనలు పడేసిన వారు అవుతారు ఇమ్మీడియట్లీ మీరు రెస్పాండ్ అయ్యారనుకోండి యాక్షన్ టు రియాక్షన్ లాగా ఉంటుంది అలా కాకుండా మౌనము ప్రశాంతత ఎదుటి వ్యక్తులు మనక్షేమాల గురించి చెప్తున్నారా వాళ్ళ స్వార్థపూరితంగా చెప్తున్నారా అనేటువంటిది ఆలోచింపజేయగలగాలి రాహుకేతుల మధ్యలోనే సకల గ్రహాలు ఉన్నాయి అందులో అష్టమంలో రాహు సంచార స్థితి ఉంది అందరూ మొక్కలు ఎవరో నాటరు మొక్కలు నాటిన తర్వాత పండ్లు పుష్పాలు కాయలు వచ్చిన తర్వాత పక్షులు వస్తాయి బాటసార్లు వస్తారు ఆ పండు ఆ చెట్టుకు రాలేసి ఇలా కొట్టుకొని తినేస్తారో మీరు కష్టపడిన రోజులను ఎవరు గుర్తుపెట్టుకోరు మీ దగ్గర కేవలం ధనమే ఉంది మీ దగ్గర సమయం ఉంది మీ దగ్గర ఆలోచన ఉంది ఎలా వాడేసుకోవాలని చెప్పి అనేక మంది ఎదురు చూస్తున్నారు ఇలాంటి కాల సమయంలో ఎవరు మనవారు ఎవరు పరాయవారు అనేటువంటిది మీరు గుర్తించగలిగితే మీరు రుణ సమస్యల్ని రోగ సమస్యల్ని శత్రు సమస్యల్ని దూరం చేసుకునే పరిస్థితి ఉంటుంది భాగ్యస్థానంలో శని సంచార స్థితి అద్భుతమైన యోగం అంటే మీరు ఏ పని చేసినా కూడా భగవంతుడి యొక్క ఆశీస్సులు తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీ కులదేవతల యొక్క ఆశీస్సుల వలన మీరు విజయానికి చాలా దగ్గర కాబోతున్నారు అనగా విదేశాలు వెళ్ళాలి అనుకుంటున్న వారికి గతంలో ఇచ్చిన డబ్బులు రావడం గతంలో పెట్టుబడి పెట్టిన డబ్బులు మీకు రావడం చాలా మంచి కాలంగా భావించగలగాలి అలాగనే విశేషంగా రాజ్యస్థానంలో శుక్రుడు నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలు ప్రమోషన్స్ షేర్లు క్రయ విక్రయాలు యోగదాయకమైన మంచి కాలంగా భావించవచ్చు అలాగనే ఏకాదశిలో బుధాదిత్య రాజయోగం ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ యోగం ఉద్యోగంలో ఉండబడే వారికి ప్రమోషను సన్మానము ట్రాన్స్ఫర్లు మీరు ఏదనుకుంటే విశేషమైన అదృష్టం మీ సొంతం కాబోతుంది అలాగే వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో గురువులతో అపహాస్య మానవద్దు కుల కులదేవతల ఆశీస్సులు పూర్ణిమ తిరియందున ఎటువంటి పరిస్థితుల్లో నదిలో దూకడాలు లాంటివి చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి అలాగే కర్కాటక రాశి వారికి విశేషమైనటువంటి చంద్రుడు రాష్ట్రాధిపతి అవ్వడం వ్యయంలో దేవగురు బృహస్పతి ఉన్నప్పుడు వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన అవసరం అని చెప్పి కూడా మీరు గుర్తు పెట్టుకోగలగాలి అలాగే నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు స్వీట్స్ వ్యాపారస్తులు ఆహార ఉత్పత్తులు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారందరికీ కూడా ఇది చాలా శుభ సమయం శుభ తరుణం అని చెప్పి కూడా భావించగలగాలి వరకు శుచి శుభ్రత సత్ప్రవర్తన ఏకాగ్రత భయమో భక్తి కలిగిన బాధ్యతతో ఉండబడిన వారికి విజయం కర్కాటక రాశి వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి ఈ జ్యేష్టమాసంలో శుద్ధాష్టమి అలాగనే పూర్ణిమ సందర్భంగా మనము విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఎప్పుడైతే జ్యేష్ఠ మాసము జ్యేష్ట నక్షత్రము నక్షత్రాధిపతి బుధుడు అందులో ఈసారి బుధవారం రావడము చాలా విశేషంగా పరిగణించగలగాలి ఇలాంటి కాల సమయంలో బుధవారం పూట అందుగా అనగా పూర్ణిమ రోజున మనము ఉదయాన్నే లేచి ఇంటి శుద్ధి పెట్టుకొని పెసరలు కానీ పెసరపప్పును కానీ భగవంతుడికి విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి పది మందికి పంచడం వలన మంచి బుద్ధి మంచి జ్ఞానము మంచి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది అలాగనే సాయం సంధ్యాకాల సమయంలో ఒక చారడంత పెసర్ను కానీ పెసరపప్పు కానీ అలాగా ఆకుపచ్చ కలిగినటువంటి జాకెట్ పీస్లో మూట కట్టి ఇంటి గుమ్మానికి యజమానికి మన వాహనాలకు గృహాలకు దిష్టి తీసి అంటే వాటిపైన కర్పూరం బిల్లబెట్టి దిష్టి తీసి బయట పడేయడం వలన వ్యాపార అభివృద్ధి జనాకర్షణ ధన ఆకర్షణ జ్ఞానశక్తి కలిగి అపారమైనటువంటి ధన సంపద మన అవుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఇక్కడ విశేషంగా మాసంలో మనకు అలాగనే వేసవి తగ్గి వర్షాకాలంలోకి మనం ప్రారంభం అవుతూ ఉంటాం ఇలాంటి కాల సమయంలో రోగ నిరోధక శక్తి పెంచుకునేటువంటి ఆహారాలు భుజించడం పెసరపప్పుతో కూడుకున్నటువంటి ఆహారం భుజించడం పెసరపప్పుతో కూడుకున్నటువంటి పదార్థాలను దానం ధర్మం చేయడం వలన మంచి ఆయు ఆరోగ్యము రోగనిరోధక శక్తి కలిగి సంపూర్ణ ఆరోగ్య స్థితి ఉంటుందని చెప్పి గమనించాలి అలాగనే వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయము మీ పేరు రాసి వాట్సప్లో మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు అందజేయడం జరుగుతుంది మీకు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరించడం కూడా జరుగుతుంది అలాగే నేను చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటక్షణను అనుసరిస్తూ రాశి యొక్క స్థితిగతులను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సప్ ద్వారా సంప్రదించి జాతకాన్ని తెలుసుకొని జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకొని అందరూ ఉన్నతమైనటువంటి ఉజ్వలమైనటువంటి బంగారు భవిష్యత్తులో జీవన గమనాన్ని పొందాలనేది చిన్న విన్నపం అలా ఇంకనూ మనం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు మన పెద్దవారు చెప్తుంటారు కంచు మోగినట్టు కనకంబు మోగలు గదరాసుమతి అని చెప్తుంటారు ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఉదయం పూజ చేసిన తర్వాత సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క శబ్ద తరంగాల్ని ఇంట్లో సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళడం లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మంటూ ఇంట్లోకి రావడం విద్యార్థిని విద్యార్థులు మంచి చదువు ఉద్యోగం రాని వారికి ఉద్యోగము వ్యాపార ఆకర్షణ జనాకర్షణ కలిగి మనం అనుకుంటున్న అన్ని పనులు విజయం సాధిస్తామని చెప్పి గమనించాలి ఈ పాత్రతో పాటి ఒక స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించడం శాఖంబరి అనగా కూరగాయలతో దిష్టి తీయించి వేయడం వలన మీకు అపారమైనటువంటి ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కి సమర్థించవచ్చు కనుక ఈ జ్యేష్ఠ మాసంలో అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలనేటువంటిది మా విన్నపం భగవంతుడు ఆశీస్సులు పైన ఎల్ల వీళ్ళలో ఉండాలని అష్ట కష్టాలకు స్వస్తి పలికి స్వాగతం పలకాలని కోరుకుంటూ కాలవరస్ ఆశీస్సుల చేత ఈ వీడియోని పది మందికి ఫార్వర్డ్ చేయండి భగవంతుడు ఆశీస్సులు పొందగలరు